అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీలో కీలక మార్పులు చేస్తూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటి వరకు కూడా ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచే పింఛన్ల పంపిణీ జరుగుతుంది. ఇక పింఛన్ల టైమింగ్ని అయితే మార్చేశారు. వచ్చే నెల నుంచి కూడా ఇన్ని గంటల నుంచే పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభమవుతుంది, ఇన్ని గంటలకు స్టాప్ అయిపోతుందని కూడా చెప్పడం జరిగింది. ఇక పింఛన్లు ఇప్పుడు ఈ టైమింగ్లోనే ఇస్తారు, గుర్తుపెట్టుకోండి మీరు. అలాగే మనకు పింఛన్ల పంపిణీలో పంపిణీకి సంబంధించి మనకు రెండు మళ్ళీ మరొక రోజు యాడ్ చేసే విధంగా, అంటే ఇప్పుడు రెండు రోజులు ఇస్తున్నారు నెలలో, ఈ రెండు రోజులు కాకుండా మరొక రోజు మూడు రోజుల పాటు కూడా పింఛన్ల పంపిణీని కొనసాగించేందుకు కూడా ఇక్కడ ఏర్పాట్లు జరుగుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక అంతేకాకుండా మనకు పింఛను బదిలీకి, అంటే మీరు ప్రతి నెల కూడా, నేను గత ఎప్పుడో చెప్పాను, మీరు ప్రతి నెల కూడా మీ ఊరికి వచ్చి పింఛను తీసుకోలేనప్పుడు మీరున్న చోటుకి పింఛను మార్చుకునే అవకాశం అయితే ఉంది. ఇక మీరు వెంటనే కూడా సచివాలయానికి వెళ్ళి మార్చుకోవచ్చు. ఎలా మార్చుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అప్లికేషన్ విడుదల చేస్తున్నారు, ఎప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు తెలియాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, మీకు ఇప్పుడు కనిపిస్తూ ఉంటుంది. వీడియో చూస్తుంటే కింద మీకు కుడిపక్క కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కితే గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం ఏ పథకాలు ఎప్పుడు ఇస్తుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి ఏ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందనే విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛన్లు తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరికొన్ని సూచనలు అయితే చేసింది. ఇక పింఛన్ల టైమింగ్ మార్చింది. ముఖ్యంగా ఈ పింఛన్ల పంపిణీలో కీలక మార్పులు చేసిందనమాట. ఇవన్నీ కూడా వచ్చే నెల నుంచి కూడా అమల్లోకి వస్తాయి. ఎందుకంటే ఇప్పుడు ఫిబ్రవరి నెల పింఛన్లు నిన్నటితో పూర్తయింది. ఇక నిన్న డబ్బులు కూడా తిరిగి కట్టేయడం జరిగింది అధికారులు, సచివాలయ అధికారులు. ఇక నిన్న సాయంత్రం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ అనేది పెట్టి కొన్ని కీలక విషయాలు వెల్లడించారు ఆయన. అంటే ఈ యొక్క పింఛన్ల పంపిణీకి ఏంటంటే అధికారులు కొంతమందికి షోకాజ్ నోటీసులు ఇస్తున్నారు, కొంతమంది అధికారులకి. ఎందుకంటే ఉదయం ఐదున్నర నుంచే మీరు పింఛను పంపిణీ ప్రారంభించలేదు, ఉదయం ఆరు నుంచే మీరు ప్రారంభించలేదు, మీరు ఎనిమిది గంటలకు ఏడు గంటలకు ప్రారంభించారు పింఛను పంపిణీ అనేది. అందువల్ల మీరు ఎందుకు ఈ విధంగా ప్రారంభించాల్సి వచ్చిందని కారణం తెలిపి ఒక నోటీస్ పంపిస్తున్నారు అనమాట, షోకాజ్ నోటీసు. దీని ఇది సీఎం గారి దృష్టికి వెళ్ళింది. ఇక సీఎం గారు ఏం చెప్పారంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడుతూ పింఛన్లు ఐదున్నరకే ఆరుకే మొదలు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు తప్పకుండా ఉద్యోగులను ఇబ్బంది పెట్టాల్సిన పని కాదు, మీరు ఏడు గంటలకు పంపిణీని ప్రారంభించండి, సాయంత్రం ఆరు గంటల వరకు ఇవ్వండి చాలు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి నెల కూడా ఉదయం ఏడు గంటలకు ప్రారంభించండి పింఛన్ పంపిణీ అనేది, తర్వాత సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఇవ్వండి. రెండు రోజుల పాటు కూడా టైం ఉంటుంది కాబట్టి రెండు రోజుల్లో పింఛన్ల పంపిణీని వంద శాతం పూర్తి చేయండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించుకోండి. వచ్చే నెలలో పింఛన్ పంపిణీనే ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. మరొక విషయాన్ని కూడా ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్పష్టం చేశారు. ఎవరైతే అధికారులు మీ ఇంటి వద్దకు వచ్చి పింఛన్ ఇవ్వడం లేదో వారి మీద కావాలంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి ఆ విధంగా చేయండి. ఎందుకు ఇంటింటికి వెళ్ళి పింఛన్ ఇవ్వలేకపోతున్నారు ఆ విషయం గురించి అయితే మీరు అడగండి, దానికైతే ప్రభుత్వం అయితే స్పందిస్తుందని కూడా ఇక్కడ ఆయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా పింఛన్ను మూడు రోజుల పాటు కూడా ఇచ్చేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లో ఇస్తున్నారు. ఇక ఒకటి రెండు మూడు మూడో తారీఖు వరకు కూడా పింఛన్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు కూడా మనకు ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇక అంతేకాకుండా పింఛన్ల బదిలీకి అవకాశం కల్పించిందండి. నేను గత ఎప్పుడో చెప్పాను, ఒక ఆరు నెలల ముందేమో చెప్పాను, ఈ మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు మొదట్లో చెప్పాను. ఎవరంటే చాలామంది ఏంటంటే ఇబ్బంది పడుతున్నారు. ఈ పింఛన్లు ఏంటంటే ప్రతి నెల కూడా ఎక్కడో బయట ఉంటారు, లేకపోతే ఎక్కడైనా బయట పని చేసుకుంటూ ఉంటారు, లేకపోతే వేరే ఊర్లో ఉంటారు. ఆ ఊరు నుంచి వాళ్ళ గ్రామానికి రావాలి, ప్రతి నెల కూడా వచ్చి పెన్షన్ తీసుకోవాలి. ఇలా రాలేక చాలామంది పెన్షన్ తీసుకోలేకపోతున్నారు. ఇక అటువంటి వారి కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. ఇక అలా కూడా వీలు కాని వారు ఏంటంటే ప్రతి నెల కూడా మేము మా ఊరికి వెళ్ళలేము, అక్కడికి వెళ్ళి పెన్షన్ తీసుకోలేము, మేము పక్క రాష్ట్రంలో ఏదో పని చేసుకుంటున్నాము, వితంతు మహిళగా ఉండి పక్క రాష్ట్రంలో ఏదో పనికి వెళ్ళాను, ఇలాంటప్పుడు నేను పెన్షన్ తీసుకోలేను కదా ప్రతి నెల వెళ్ళాను అనుకుంటే మీరు మన రాష్ట్రంలోనే ఉండాలండి. పక్క రాష్ట్రాలకి వెళ్ళిన వారికి ఇది వర్తించదు. మన రాష్ట్రంలోని ఏ జిల్లాలో అయినా పర్వాలేదు, మీరు అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి ముందుగా వెళ్ళి అక్కడ ఆ సచివాలయం పేరు, ఆ సచివాలయం కోడ్, ఆ సచివాలయం వివరాలన్నీ కూడా తీసుకుని మీ గ్రామానికి వచ్చి మీ గ్రామంలో ఉన్నటువంటి మీ సచివాలయానికి వెళ్ళి ఆ మీరు ఏదైతే ఊర్లో ఉంటున్నారో ఆ ఊర్లో సచివాలయం వివరాలన్నీ కూడా ఇక్కడ ఇస్తే మీ పింఛను మీ సచివాలయం నుంచి మీరున్న ఊరికి మార్చడం జరుగుతుంది. ఇక ఈరోజు అవకాశం ఉంది, నిన్నటి నుంచి అవకాశం ఉంది, ఈరోజు కూడా అవకాశం ఉంది. తప్పకుండా మీరు ఎవరైనా సరే పింఛను మార్చుకోవాలంటే తప్పకుండా పింఛను మార్చుకోండి. మీకు ప్రభుత్వం ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఈ పింఛను మార్చు మార్చుకోవడానికి మరొకసారి అవకాశం కల్పిస్తూ కూడా పింఛను బదిలీకి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. కాబట్టి ఎవరైనా మార్చుకోవాలనుకుంటే పింఛన్ అనేది మార్చుకోండి సచివాలయానికి వెళ్ళి. ఇక అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు ఫిబ్రవరి ఆరో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి ప్రకటన అయితే చేస్తారు. కొత్త పింఛన్లకు సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేస్తారని చెప్తూ ఉందన్నమాట. ఇక ఈ కొత్త పింఛన్లకు సంబంధించినటువంటి అప్లికేషన్ విడుదల చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక పింఛన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక దీనికి సంబంధించి ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద కొత్త పింఛన్లను మంజూరు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. అలాగే గత ప్రభుత్వంలో అప్లై చేసుకుని పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తున్న వారి పింఛన్లు కూడా విడుదల చేస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక వచ్చే నెల నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు తప్పకుండా ఈ ఆరో తారీఖు పైన కొత్త పింఛన్లు కూడా అవకాశం కల్పిస్తుంది. మీరు తప్పకుండా అప్లై చేసుకుని పింఛన్లు అయితే తీసుకోండి. అలాగే మనకు ఈ పింఛన్ల బదిలీ ఏదైనా ఉంటే, అంటే వేరే ఊరికి మార్చుకోవాలనుకుంటే అవకాశం ఉంది, పింఛన్ అయితే మార్చుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాను కాబట్టి మన ఛానల్ను చూస్తూనే ఉండండి. ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోండి.